నాదేం జీవితం రప్ప, ఎంబీఏ చే ఎంబీఏ చేసి డ్రైవింగ్ చేసుకుంటాను. నా ఫ్రెండ్స్ అంతా జాబులు చేసుకుంటున్నారు. ఇంట్లో పక్క ఓ తిడుతున్నారు. నాలుగు లక్షలు కట్టి చదివించిరి కాలేజీలో, ఇంతవరకు జాబ్ లేదు, డ్రైవింగ్ చేసుకుంటున్నాను. మా ఫ్రెండ్స్ అంతా జాబ్ చేసుకుంటున్నారు, నేను ఒకటే పరంబోగా డ్రైవింగ్ చేసుకుంటున్నాను. మా అమ్మ కూలికి పోయిన అంతా మీ కొడుకు ఏం జాబ్ పోలేదా అట్లా ఇట్లా అడుగుతున్నారు. కానీ మా వాళ్ళకి ఇచ్చే పదిహేను వేలకి అంతా అంటున్నారు, నా కొడుక్కి అరవై వేలు ఇస్తున్నారు ఒకరు. మా వాళ్ళు వాళ్ళు చెప్పే మాటలంతా విని బాధపడతా ఉన్నారు. ఇదేంది రప్ప, మా ఆయన ఎప్పుడు లేదు ఇప్పుడు చేస్తున్నారు ఫోను. హలో,
హలో హరిపో, బాగున్నావురా?
నా చెప్పనా, బాగున్నానా?
ఏం చేస్తున్నావు?
ఈడనా డ్రైవింగ్ చేస్తానా?
ఏడ ఎవరి దగ్గర?
అదేనా మంజు అన్న ఉన్నదా,
ఆ, ఆ, ఆ.
ఆయన దగ్గర చేస్తానా?
అవునా? ఇది డిగ్రీ అయిపోయింది కదా నీది, సెకండ్ ఇయర్ కూడా.
ఎంబీఏ ఎంబీఏ వరకు చేయనా?
మరి జాబ్ మాట్లాడతాను, జాబ్ ఒకటి ఉంది, జాయిన్ అవుతావు.
సరే మాట్లాడినా వస్తాను.
డబ్బులు ఏమన్నా మరి లేక లేక
లక్ష రూపాయలు అంటే ఇప్పటికిప్పుడే అన్న
అడుగు, మాట్లాడు, ఇద్దాము జాబ్ చేస్తున్నాను కదా
అడిగి చూస్తానా?
అని చెప్పు. నేను చెప్తా వాళ్ళకి జాబ్ కోసము. ఓకే అంటే నేను వాళ్ళకి చెప్పేస్తాను జాబ్ కోసం, ఓకేనా?
సరేనా,
సరే మళ్ళీ ఫోన్ చేయి.
సరేనా, మళ్ళీ ఫోన్ చేస్తాను. అట్లయినా ఏమన్నా ఏ వాళ్ళు తప్పు తీసుకున్నామన్నా కూడా ఏరో అయిన వాళ్ళే కాకుండా ఉన్నారు. మాతో పీజీకి కట్టే కూడా డబ్బులు లేవు, మా చాలా పేద కుటుంబము. ఏమన్నా లక్ష రూపాయలు తీసుకున్నా కూడా ఆ జాబ్ వస్తుందో రాదో అని కూడా నమ్మకం లేదు. మా ఓనర్ అడిగినా ఆ జాబ్ రాకుంటే మళ్ళీ ఆయన అప్పు తీర్చల్లా ఇది చేయాలా, ఎట్లయితే అట్లా కానీ రెండు లక్షలు అయిపోయినా మూడు లక్షలు అయిపోయినా అప్పు చేస్తా. వస్తే ఇట్లాయా ఎట్లా డ్రైవింగ్ వచ్చి డ్రైవింగ్లోనే ఉండిపోతా, ఎట్లయితే అట్లా కానీ దేవుడు ఉన్నాడు పైన చూసుకుంటాడంతా. ఇదేంద్రప్ప మా ఓనర్ ఎప్పుడు లేని ఎన్నిసార్లు చేయనాడప్ప, అటు పోతే ఏమంటాడో ఏమో.
స్విచ్ ఆఫ్ చేసి పెట్టేస్తా. అడిగితే స్విచ్ ఆఫ్ అయిపోయింది నా ఛార్జింగ్ లేదని చెప్పేస్తా.
ఈడేంద్రే ఆరిఫ్ గారిని నమ్ముకుంటే ఏమి రే ఇది పని రే? వస్తే వస్తానని చెప్పలేదు, రాలేదు అని చెప్పాలి. వాళ్ళు ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు. మూడు బండ్లు ఇంట్లో పెట్టుకుంటే ఖాళీగా పెట్టుకోండి ఎట్లరా దూలు కట్టుకోదా నేను? నా నేను ఎప్పుడు వచ్చేస్తానా, డైలీ వచ్చేస్తానా, డైలీ పని నానే. వేరే వాళ్ళు వచ్చేవాళ్ళు కూడా వద్దురా అనేస్తే ఒకరోజు ఈరోజు బండి ఒకే బండికి లోడ్ అయినది. ఏం చేయదు చెప్పు. వాడు రా ఫోన్ ఎత్తాడు, ఫోన్ చేద్దాం, స్విచ్ ఆఫ్ వస్తుంది. తెల్లారే చెప్పాలా. ఇప్పుడు కూడా వాసన ఫోన్ మీద ఫోన్ చేస్తున్నాడు. ఎట్లా ఎత్తేదే వద్దా వద్దాం, ఎత్తుకుంటే మర్యాద ఉండదు. హలో నా వాసన్న, వస్తాం వస్తాం, నువ్వు మా వాడు డ్రైవర్ ఇంకా రాలేదు ఏమనుకోవద్దునా, నువ్వు ఎప్పుడన్నా మిస్ చేయనా, అర్ధగంట ముందరే ఉంటావు నేను చెట్లు తావగానా. హైదరాబాద్ కూడా ఒక లోడ్ ఉంది నా, ఇంక బండి పంపించాలి సాయంత్రము, వేరే డ్రైవర్ వస్తాడు. ఏం చేయదు అర్థం కాలేదు. ఆరిఫ్ కూడా నాకు మంచి నమ్మకస్తుడు, వీడు ఇట్లా పని చేస్తాను నేను అనుకోలేదే. ఓ పది నిమిషాలు ఎనుకు ముందులేనా, నాకు పని ఉండదు, నేను పుంగనూరుకు పోయి రావాలా. సరే సరేలేనా, ఇరవై నిమిషాల లోపల పంపించేస్తానులేనా. సరేలే నువ్వు వస్తాను వస్తానులే, నువ్వు వస్తానులే. ఈ ఆరిఫ్ గాని వల్ల ఇంతవరకు ఎవరితో ఒక మాట కూడా అనిపించుకోవాలా అనిపించుకునే తాకు వచ్చినా చూడి. వాళ్ళు ఏమంటారంటే, ఏవో నువ్వు తోలే వాడు జాతిగా తోలయ్యా, లేదా వేరే వాడిని చెప్పుకుంటామా అంటారు. ఉన్నాయంటే కూడా ఎనరు, డబ్బుట్లోనే ఆత్రం అయిపోతుంది. ఈ ఎట్లా పని చేస్తారా వీడు, ఏమీ లేదు అని చెప్పి పని ఇస్తే ఇట్లే ఉంటుందేమో. సరేలే, వానికి ఏం తొందర ఉందో ఏమో పాప ఇంటితావా. సరే రానీలే, ఎవరు నేను పంపిస్తాను అక్కడ. సరే రాని. ఈ ఆరిఫ్ గారి పనికి ప్రతి ఒక్కరిని రావా అనిపించుకునే పని. ఏమి చేయదు ఎట్లా వాళ్ళని పెట్టుకుంటే ఇంతే. నవాబ్ ఫోన్ చేస్తాడే. హలో నవాబ్ అన్నా, వస్తుంది బండి వస్తుంది, నువ్వేం టెన్షన్ పడద్దు, వస్తుంది, డ్రైవర్ని పిలుచుకొని వస్తాను. హైదరాబాద్కి వస్తుందిలేనా, సాయంత్రం ఆరు గంటలకంతా బయలుదేరుతుంది. సరేలే, మంచి డ్రైవర్ లే, నువ్వేం కంగారు పడద్దు, లోడ్ జారుస్తాము అంత ఏం నువ్వేం టెన్షన్ పడద్దులే, ఓకేనా? వచ్చేస్తాలేను అట్లా. నువ్వు ఎన్ని రోజుల నుంచి, పది సంవత్సరాల నుంచి నీతో తోలుతాను, నువ్వేమన్నా నువ్వు మా నాయన ఉన్నప్పటి నుంచి తోలుతానాము.
అంత నమ్మకం లేదేమే. ఇప్పుడు నాలుగైదు పట్టీలు ఒకసారి తీసుకుంటా అంటే బాడీ డబ్బులు తీసుకుంటా అంటే నువ్వు ఇట్లా పని చేసేట్లనా? వేరే బండికి ఏం చెప్పొద్దు, నేను వస్తాను. వాడు రాకపోయినా నేను వస్తాను స్వామి, నువ్వు ఆ పని చేయొద్దు. ఓకే ఓకేలే. మా వాడు ఒక డ్రైవర్ వేరే పని చేసలే, నా ఊరికి ఎందుకు నువ్వు. సరే సరే.
పోదాం, ఇప్పుడే లేట్ అయిపోయిందిరప్పా. మా ఓనర్ ఏమప్ప అంత కోపంలో ఉన్నాడు, వాటికి పోతే ఏమంటాడో, ఇప్పుడే లేట్ అయిపోయింది. చూద్దాం ఏం మాట్లాడతాడో, వాటికి పోయి చూద్దాం. ఎప్పుడు లేదు ఎన్నిసార్లు ఫోన్ చేయను.
నీకు ఎన్నిసార్లు ఫోన్ చేయదా రేపు?
నా ఏ వాళ్ళతో
నువ్వు వస్తావా లేక రావా ఒక మాట చెప్పారు, నేను వేరే వాళ్ళన్నా పెట్టుకుంటారే.
నా స్విచ్ ఆఫ్ అయిపోయింది, నా ఏ వాళ్ళతో మాట్లాడతా అంటే నా చేయనా నువ్వు అర్థమవుతుంది, చేయనా నేను చేయలేదని చెప్తున్నా.
ఎన్నిసార్లు చేయను చూడే. వాడు నవాబు గాడు పక్క హైదరాబాద్కి పోవాలి బాడికి, దానికి పోతా కాయలు వేసుకుని వస్తావు చెప్పు.
నీ ఇష్టం, నా దాని బొమ్మంటే దాని
వాసుగాడు పక్క లోడ్ అయిపోయింది రాప్ప అంటున్నాడు. యాదాని పోతావు చెప్పు, నువ్వు వస్తావా రావా చెప్పరా.
నేను వస్తాను, నా రాక ఎక్కడ పోతాన్నా, నిన్ను నమ్ముకున్నా ఉండేది నేను.
ఇప్పుడు నీ సెల్ ఏమో స్విచ్ ఆఫ్, మీ నాయన సెల్ ఏమైంది, నీ తమ్ముని సెల్ ఏమైందిరా?
వాళ్ళంతా ఎత్తుకొని వెళ్ళిపోతున్నా, ఈయన నాకు ఫోను.
అట్లంటావు పని కావాలన్నా టయానికి రావు నాకు చూడే.
నా ఏ రోజు ఇంపార్టెంట్ కాల్ చేయండి మాట్లాడుకొని పోతే లేట్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోయి
అట్లని చెప్పాలి బా ఎవరితో ఫోన్ చేసి.
చెప్దాం అనుకుంటే మర్చిపోతున్నా.
వాడు వాసుగాడు పక్క, నవాబు గాడు పక్క, వస్తావా రావా నేను వేరే వాళ్ళు చెప్తున్నా అంటాడు. ఇరవై వేల రూపాయలు బాడీకి వదిలేదానికి అవుతుందా?
కాదు
నీకేమైనా ఏం డబ్బులు ఇచ్చినది ఎప్పుడు?
ఇస్తానని అట్లా అని చెప్పలేదు కదా.
ఏమరా రే ఇట్లా అయిపోతే రే, నువ్వే బాగొస్తావు అనుకుంటే వేరే వాళ్ళు చెప్పారు, వాళ్ళ టయానికి రా నా వన్ పెట్టుకోండి దీన్ని. మనం వాళ్ళతో మనకి వాళ్ళతో వీళ్ళతో మనకేమరా పని చెప్పు.
అంతేలే.
అందుకనే కరెక్ట్గా వచ్చేట్టుగా ఉంటే తొమ్మిదిన్నరకంత వచ్చేయి. రాలాదంటే రాలాదని ఫోన్ చేసి చెప్పాను, వేరే వాళ్ళన్నా పట్టుకుంటాను.
సరేనా.
అట్లా చెప్పేది రే.
నా ఇంపార్టెంట్ మ్యాటర్ కాల్ చేయండి అందుకు.
ఏం ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పు.
అదే జాబ్ ఉంది నా, దాని మా ఫ్రెండ్ ఫోన్ చేయనాడు
జాబ్ ఉందా? యాడా?
బెంగళూరులోనా.
బెంగళూరులోనా? ఎంతవరకు చదివిండవరా?
నేను ఎంబీఏ వరకు జరిగిన.
చదివిండవు ఎంబీఏ వరకు.
సరేలే పోదులే. ఏమో ఇంకొక టైంకి వస్తావా రావా? ముందుగానే చెప్పు పోయి, ఒకవేళ జాబ్ పెట్టుకుని నేను ఎవరన్నా పట్టుకుంటాను డ్రైవర్గా.
సరే చెప్తాలేనా, నీతో కొంచెం ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలన్నా.
ఏమో చెప్పరా
అదే లక్ష రూపాయలు కావాలన్నా. అమ్మ మూడు నెలల జాబ్ వచ్చినాక శాలరీలో పట్టిస్తా.
అట్లాంటివా? సరే ఇస్తాను. రవిగాడి వల్ల ఇస్తానులే. ఆడ చెన్నైలో భారీ డబ్బులు రావాలా, రెండు లక్షలు రావాలి. ఈసారి లోడ్డుకి పో, ఈసారి హైదరాబాద్కి పోయి చేసి చెన్నైకి పోయిరా ఈసారి లోడ్డు. అది ఇస్తాడు, మురళి ఇస్తాడు, తీసుకొచ్చి.
సరేనా సరేనా సరేనా
సరేనా? ఇస్తానులే. ఏదో జాబ్కి ఇంటి కదా, పై రాబో.
సరేనా.
ఇంతవరకు చదువుకొని ఏం రేరి అట్లని ముందుగానే అడగకూడదా?
ఇప్పుడేనా మా ఫ్రెండ్ కూడా కాల్ చేయండి ఇట్లా ఉంది అని.
అట్లాంటివే సడన్గా ఇట్లా అడిగితే ఈయన ఏర్ర తెచ్చిచ్చేదిరి.
అట్లా చూడన్నా, లక్ష రూపాయలు మూడు మూడు నెలలు ఇచ్చేస్తాను మళ్ళా.
మూడు నెలలు కాబట్టి సంవత్సరానికి ఇత్తులేరా, నేను అడగను. నీకు జాబ్ వచ్చి బాగుండా అన్నప్పుడు డబ్బులు, సరేనా?
సరేనా సరేనా సరేనా
సరేరా, అరేంజ్మెంట్ చేస్తాను నేను డబ్బులు.
సరేనా
ఈ లోటుకి పోయిచ్చేబో. సరే పైరాబో, వాడు ఫోన్ మీద ఫోన్ చేస్తాను, పైరాబోరప్ప, నా మామ మానం కాపాడరా స్వామి రే.
సరేనా సరే.
ఆరికి వేడు సడన్గా లక్ష రూపాయలు అడిగా. అట్టిస్తా పోతామంటే మనం ఎర్ర అవుతుందప్పా. ఎంతైనా నమ్మకస్తుడే. ఈయనకేమో లక్ష రూపాయలు ఇచ్చేస్తాం సరే, వీడు ఏం చేస్తాడు, జామ్కి వెళ్ళిపోతాడు. మన బండ్లకి ఎవరు డ్రైవర్ ఉంటాడు? అట్లా నమ్మకస్తుడు ఎవరు లేరే. ఆల్తాపు కానీ పెట్టుకుందాము వాడు నేను పని చెప్తే వాడు పని చేస్తాడు. అట్లా పని పెట్టుకుంటే కాదు. ఆరిఫ్ గాన్నే ఇస్తాను లేరా, వాడి ఇలాదో ఈడి ఇలాదో చెన్నై వాడి ఇలాదో మునబాగులో ఇట్లా ఏదేదో చెప్పుకుంటా పోయి మన పని మనం చేసుకుందాం రా, లేకుంటే అయ్యాలదు. మంచోడు చిక్కే వరకు మనకి ఇదే పరిస్థితి. దేవుడు నన్ను ఏమన్నా అనుకోని ఒకవేళ ఎవరికైనా వెహికల్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి అదే ఇది. మంచోని పోగొట్టుకున్న వాళ్ళు చిక్కుతాడా? నూటికో కోటికో మంచి డ్రైవరు, నా బండి సొంతంగా డ్రైవర్ అయినా కూడా నా బండిని పెట్టుకునే వాళ్ళు కొంతమంది అంటారు నూట్లో. అట్లా వాడు ఆరిపోన్నాడు, అట్లా కూడా వదులుకుంటే కాదు. ఏదో నేను చేయ తప్పే, తప్పైనా ఇంకేం చేస్తావు దేవుడా, నన్ను ఈ విషయంలో క్షమించు. ఈడైనా సడన్గా వెళ్ళిపోతే అల్తప్ గానే పట్టుకోవాల్సింది లాస్ట్కి. వాడిండే నా మాట. సరే ఏదో చేసి వానికి ఈ పొద్దు రేపు ఈ పొద్దు రేపు చెప్దాము. సరేలే పనీలే. మాటలోనే నేను హైదరాబాద్ ఆయన ఫోన్ చేస్తున్నాడే. హలో నవాబన్నా, లోడ్ వస్తుంది ఉన్నా, ఎందుకు కంగారు పడతావు నువ్వు? ఇరవై ఏళ్ళ నుంచి మేము తోలుతానే ఉన్నాం, మా నాయనతో నుంచి మేమే తోలుతున్నాము. నీకు ఎప్పుడైనా పొరపాటు చేయనాము నువ్వే చెప్తున్నా. డ్రైవర్ ఇప్పుడు వచ్చినాడు, లోటు పంపిస్తాను ఉన్నా, నీకు ఎందుకు నా అంత ఆత్రమో? ఏం నాను నువ్వు నువ్వు పంపిస్తాను ఉన్నా, నేను పొరపాటు చేయలేనా? ఇంత ఊర్లో వీడు మంజిగాడు పొరపాటు చేయనాడు అని ఒకరితో చెప్పించైనా మన డైలీ చెన్నైకి లోటు పెట్టేయలేదనా?
చెన్నైకి ఒక బండి పోతుంది, హైదరాబాద్కి ఒక బండి వస్తుందా మంది. అది ఎప్పుడు తెలుసుకుంటావు ఏమో నువ్వు నువ్వు సరే నువ్వు నీకు అంత టెన్షన్ నాకు అంత టెన్షన్ ఉంటుందన్నా. ఈ పిల్లోడు ఇప్పుడు నిదానంగా వచ్చినా తొమ్మిది కంతా వచ్చేస్తా ఉండే, పది పదకొండుకి వస్తే నేను ఏం చేయదు చెప్పాను. నాకు వేరే పనులు, ఒక పనేనా, లారీలు ఇవంతా ఉన్నాయి, అవి చూసుకోవద్దనా. మా నాయన స్టూర్ వెళ్ళిపోయినాడు, మాలదీవులు ఇక్కడంతా వెళ్ళిపోయినాడు, నాకు ఒకరి మీదకే వేసిపోయా. సరేలేనా, నేను జాబ్ చేసుకుంటానేవాడు, మా నాయన టూర్ పోయిందా, నెల రోజు టూర్ పోయిందా నేను ఉండా. సరే సరేలే, నువ్వు మిస్ చేయండిలేనా. సరే సరేనా, సరే. వీళ్ళు ఏందప్పా వీళ్ళు, మనం ఎక్కడైనా వెళ్ళిపోతామా? మన బండి డైలీ పోతుంది హైదరాబాద్కు ఒక బండి, చెన్నైకి ఒక బండి పోతుంది, వాళ్ళు ఫోనే చేయరు. ఈయనది ఏమోప్ప నాకైతే అర్థం కాదు. వా డ్రైవర్ మంచి నమ్మకస్తుడు వెళ్ళిపోతున్నాడు, ఇంకేం చేసుకునేది? అంతా ఇట్లే ఉందిలే. మా నాయన నెల రోజులు రాడే, స్టూర్లు పారిపోతావు ఆయనకి ఏమన్నా మాట్లాడి. సరే రా, ఎప్పుడైనా రానీలే, మా నాయన ఎట్లా ఏగతాడో జనాలతో వీళ్ళతో. సరే.